చూసే ప్రాపర్టీ టోటల్ హండ్రెడ్ ఎకర్స్ అండి. Only nine lakhs per acre negotiable అని చెప్తున్నారు. gulbarga డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. karanataka state అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే టూ హండ్రెడ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే, నంబర్ ఎక్ bit, pure black soil property, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా డాంబర్ రోడ్కి సెకండ్ బిట్, సారీ సెక్ డాంబర్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇది ఒక్కటే మైనస్ పాయింట్ అండి దీనికి. కానీ ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి అండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. మీరు భూమి చూస్తే మాత్రం ఎక్సలెంట్ బిట్ అండి. వాటర్ కూడా అసలు ఫుల్ వాటర్ అండి. గ్రౌండ్ వాటర్ చూసుకున్నా కూడా ఫుల్ అండి. ఇంకా దీంట్లో ఒక బావి ఉంది. మీకు బావిలో కూడా నేను వాటర్ చూపిస్తానండి. ఓకే, ఇంకా మొత్తం హండ్రెడ్ ఎకర్స్ సాయిల్ ఇలాగే ఉంటుందండి. ఇప్పుడు మీకు బావి చూపిస్తున్నానండి, చూడండి. బావిలో కూడా వాటర్ ఎలాగున్నాయి అనేది మీరు చూడవచ్చు. ఫుల్ వాటర్ అండి. చాలా పెద్ద బావి ఇది. ఓకే, ఇంకా ఈ ప్రాపర్టీకి బ్యాక్ సైడ్ చెరువు కూడా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే వాటర్ ప్రాబ్లం అయితే అసలే ఉండదనుకోండి. ఇంకా హండ్రెడ్ ఎకర్స్ సాయిల్ ఇలాగే ఉంటుంది. క్లియర్ ప్రాపర్టీ, చాలా మంచి బిట్. ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది. ఓకే.